హాయ్ హలో అండి. మీ పిల్లలకి స్నాక్స్ కింద ఈసారి ఇలాగా కొబ్బరి ఉండలు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మీ దగ్గర ఉన్న కొబ్బరికాయ మీడియం సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా ఇలా కొబ్బరికాయ ఒకటి తీసుకోండి. దాన్ని పగలగొట్టేసి వాటర్ వస్తాయి, వాటర్ అయితే తాగేసేయండి. తర్వాత కొబ్బరి ముక్కల్ని ఇలా చిప్ప నుంచి కొబ్బరిని ఇలా వేరు చేసి పెట్టుకోవాలి. అయితే కొబ్బరికి బ్యాక్ సైడ్ ఇలా బ్రౌన్ కలర్లో ఉంటుంది కదా, అదైతే చాక్తో కానీ, చాక్తో కష్టంగా ఉందంటే పీలర్తో అయినా పీల్ చేసేసుకోండి. ఎందుకు అంటే కొబ్బరి ఎప్పుడు తిన్నా మనకి దగ్గు వస్తుంది, గమనించారా మీరు? ఆ దగ్గు వచ్చేది దీనివల్లనే. మనం కొబ్బరి తిన్నాక లాస్ట్ కొబ్బరి చిప్పరికి మిగిలిపోయిందని చెప్పి దాన్ని కోరుకుని కోరుకుని తింటాం కదా, అప్పుడే మనకు పులమారినట్టు దగ్గు వస్తుంది చూడండి. ఎప్పుడైనా గమనించారో లేదో, ఆ కొంచెం కూడా పోనివ్వకూడదని కర్కుత్తుగా తింటాం కదా, అప్పుడే వస్తుంది దగ్గు. ఎందుకంటే ఈ బ్రౌన్ వల్లనే దగ్గు వస్తుంది. సో మొత్తానికి దాన్ని పీల్ చేసేసుకుంటే మనం ఎన్ని కొబ్బరి లడ్డూలు తిన్నా సరే మనకి దగ్గు అన్నది రాదు. ఈ కొబ్బరి ఉండలు చక్కగా ఎంతో టేస్టీగా ఉంటాయి. మనం అందరం చిన్నప్పుడు తిన్నాయే. కాకపోతే ఈ రోజుల్లో ఆ రుచులే మర్చిపోతున్నాం. పిల్లలకి స్నాక్స్ కింద రకరకాలు కొనిపెడుతున్నాము. అలా కాకుండా చక్కగా ఇలా చేసి పెడితే వాళ్ళు చక్కగా తింటారు. మొత్తం తీయకపోయినా ఎంతో కొంత కొంచెం అక్కడక్కడ ఉండిపోయినా ప్రాబ్లం లేదు. మ్యాక్సిమం తీసేయడానికి అయితే ట్రై చేయండి. పీలర్తో చాలా ఈజీగా వచ్చేస్తుంది. మొత్తం ఇలా పీల్ చేసేసుకుంటే నీట్గా అయిపోతాయి. దీన్ని ఇట్లానే మిక్సీ జార్లో వేస్తే అవ్వవు కాబట్టి దీన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ చేసుకుందాం. మొత్తానికి పీల్ చేస్తాక ఇంత వచ్చిందండి తుక్కు. ఈ తుక్కు ఏం చేయాలనుకోవద్దు, పాడేసేయండి. కర్కుత్తి పడి తిన్నామా దగ్గు వస్తుంది, ఓకేనా? ఇప్పుడు మొత్తానికి కొబ్బరిని అయితే చిన్న చిన్న ముక్కలు కింద, అంటే మరీ చిన్న చిన్న ముక్కలు అక్కర్లేదు, సన్నంగా కట్ చేసుకుంటం వలన మిక్సీ జార్లో వేస్తే తొందరగా గ్రైండ్ అవుతుంది అన్నమాట. లేకపోతే కనుక ముక్క ముక్కల కింద ఉండిపోద్ది. మరీ కొంచెం బరగ్గా ఉన్నా పర్వాలేదు, మరీ ముక్క ముక్కల కింద ఉండిపోతే లడ్డు చుట్టడానికి గట్టా రాదు. కాబట్టి వాటిని చిన్న చిన్న పీసుల కింద కట్ చేసేసుకుంటే బాగుంటుంది అన్నమాట మిక్సీలో తిరిగేలాగా. ఎప్పుడైనా సరే కొబ్బరి ఉండలకి కొబ్బరి మరీ ముదురుగా ఉండకూడదు, అలా అని మరీ లేతగాను ఉండకూడదు. మిడిల్లో ఉన్నది, మీడియంలో ఉన్నది అయితే బాగుంటుంది. ఎందుకంటే అందులో ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉండి మంచి టేస్టీగా ఉంటుంది అన్నమాట. మరీ పల్చ లేతదనుకోండి పేస్ట్ పేస్ట్ లాగా అయిపోద్ది, మరీ ముదురుదనుకోండి పేడు పేడులాగా అయిపోద్ది. మీడియంది అయితే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ చేసేసుకుందాం. ఈ లోపల ఒక పాన్లో ఒక్క స్పూన్ అంటే ఒక్క స్పూన్ నెయ్యి వేసుకోవాలి, మరీ ఎక్కువ అవసరం లేదండి. జస్ట్ కొబ్బరిని వాటర్ క్వాంటిటీ వాటరు అందులోంచి ఉన్నదంతా తేమ అంతా పోయి లైట్గా డ్రై అయ్యేలాగా వేపుకోవడానికి అంతే. ఇప్పుడు నేను మిక్సీ పట్టింది కొలత కొలిస్తే కప్పుడు వచ్చింది. గట్టిగా మాట్లాడితే కప్పు పావును వచ్చింది, కానీ నేను గట్టిగా కూర పెడితే కనుక అది కప్పే అవుతుంది.
దాన్ని నేను కొంచెం అంటే కొంచెం నెయ్యి వేసుకుని వేపుకుంటున్నాను. మరీ ఏం వేపేయక్కర్లేదు, లైట్గా డ్రై అయితే చాలు. అట్లా అని హైలో పెట్టి చెయ్యొద్దు, కొబ్బరి ఊరికే మాడిపోతుంది. మాడిపోయిందా అస్సలు టేస్ట్ ఉండదు. ఏ వంటైనా సరే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవడం చాలా బెటర్. ఇది భయంకరంగా ఏం వేపేయక్కర్లేదు, లైట్గా తేమ తగ్గే వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఎంత కొబ్బరి తీసుకున్నామో దానికి సగం బెల్లం కానీ పంచదార కానీ తీసుకోవాలి. ఇలా డ్రై అయిపోతే చాలు. నేనైతే బెల్లంతోనే చేస్తున్నాను. బెల్లమే మంచిదండి, పంచదార పిల్లలకి చాలా తగ్గించడం బెటర్. మనం కూడాను టీ కాఫీ వాటిల్లో కూడాను పంచదార తగ్గించేసుకోవడం బెటర్. ఇంకా టీలో అయితే బెల్లంతో చేసుకుంటే ఇంకా చాలా బెటర్. అది నచ్చని వాళ్ళు పంచదార తగ్గించేసేయండి, పంచదార అస్సలు హెల్త్కి మంచిది కాదు. సో బెల్లాన్ని ఇలా తురిమేసుకుని, అది కప్పు పావు అని చెప్పాను కదా, సో నేను ముప్పావు కప్పు తీసుకున్నాను. ఎందుకు అంటే మేము కొంచెం స్వీట్ ఎక్కువగానే తింటాం అన్నమాట. స్వీట్ తక్కువ తినేటోళ్ళు ఎప్పుడైనా కప్పుకి కప్పున్న కప్పుకి అరకప్పు చాలు అన్నమాట. కొంచెం మీరు స్వీట్ ఎక్కువ తింటాను అంటే ఇంకొంచెం వేసుకోండి అంతే. సో నేను ఆ కొలత కొలిసిన దాన్ని కప్పు పావు కింద వచ్చింది కాబట్టి ముప్పావు కప్పు కింద వేసాను, తగ్గించే. మీరు పంచదారతో చేసుకున్న అదే అదే క్వాంటిటీలో తీసుకోవాలి. లేదు అంటే బెల్లము పంచదార రెండు సగం సగం తీసుకుని చేసుకున్నా బాగుంటాయి. ఇక్కడ పాకం రావడానికి కొంచెం అంటే వాటర్ యాడ్ చేశాను నేను. ఆ వాటర్ యాడ్ చేయడం వల్ల తొందరగా పాకం వస్తుందన్నమాట. ఈ బెల్లంలో అయినా నలకలు ఉంటాయి అని మీకు కొత్త బెల్లం ఇదేం నలకలు ఉండవని నేనైతే డైరెక్ట్గా వేసేసాను. ఒకవేళ మీకు ఏదన్నా నలకలు ఉంటాయని కనుక డౌట్ వస్తే కనుక బెల్లాన్ని సపరేట్గా తీసుకుని అందులో వాటర్ పోసుకుని దాన్ని కరిగించేసుకుని ఈ కొబ్బరి మిశ్రమంలో వేసేసుకుంటే సరిపోద్ది వడకట్టుకుని. అప్పుడు ఏంటంటే ఆల్రెడీ లిక్విడ్ అయిపోయిన బెల్లాన్ని వడకట్టేసి వేస్తాము కాబట్టి అందులో నలకలు అంటూ ఉండవు. వాటర్ కొంచెం తగ్గింది, అందు గురించి ఇంకొంచెం వేసుకున్నాను అనమాట. ఎందుకంటే పాకం రావడానికి అదే అదంతా బెల్లం అది కరగడానికి వాటర్ కొంచెం కావాల్సి వస్తుంది అని తగ్గిందని కొంచెం వేసుకున్నాను. కొంచెం వాటర్ పోసుకుని ఇది కలిపేసుకుని లిడ్ క్లోజ్ చేసేసుకుంటే తొందరగా కింద నుంచి వాటర్ వచ్చి ఉడికిపోతుంది అన్నమాట. పాకం రావడానికి తొందరగా పాకం రెడీ అవ్వడానికి అవుతుంది. అందు గురించి లిడ్ క్లోజ్ చేసేసుకుంటాం. మరీ లిడ్ క్లోజ్ చేసేసి అటు ఇటు వెళ్ళిపోవద్దు, దగ్గరుండి కాస్త తిప్పుకుంటూ చూసుకుంటూ ఉండండి. చాలా అంటే చాలా ఈజీ అండి ఇది. అందరూ మనకి చిన్నప్పుడు మన అమ్మలు చేసి పెట్టింది. క్రమేపీ మనం ఏంటంటే ఆ వంటలు అవి వదిలేస్తున్నాం ఆల్మోస్ట్ ఆల్. అట్లా వదలకుండా ఇలాంటి హెల్తీ ఫుడ్ పిల్లలకి చేసి పెట్టడం వల్ల చాలా మంచిది. మీరు ఇందులోనే కొంచెం జీడిపప్పు, బాదం పప్పు అవి కూడా పౌడర్ చేసుకుని కలుపుకొని వేసుకోవచ్చు, లేదంటే ఉట్టిగా ఇలా కూడా చేసుకోవచ్చు. నేనైతే ప్లెయిన్గా ఓన్లీ కొబ్బరి లడ్డూలే చేస్తున్నాను. మీకు డ్రై ఫ్రూట్స్ ఏదన్నా డ్రై రోస్ట్ చేసి వాటిని మిక్సీ చేసుకుని అలా కలుపుకోవాలనుకున్నా ఓకే, అలా కూడా బాగానే ఉంటుంది. ఇదేంటంటే పిల్లలకి కొబ్బరి పెట్టడం చాలా మంచిది. మనం కూడాను ప్రెగ్నెంట్ లేడీస్కి, మనం ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఆడవాళ్ళకి డాక్టర్ కొబ్బరి తినమని చెప్తూ ఉంటారు కదా, కొబ్బరి చాలా మంచిదండి. హెయిర్కి మంచిది, చాలా మంచిది. కేరళలో చూసారా, కొబ్బరి నూనెతోనే వంటలు చేసుకుంటారు, వాళ్ళ హెయిర్ కూడా చాలా బాగుంటుంది. కొబ్బరిలో చాలా మంచి పోషకాలు ఉంటాయి. నేను ఇక్కడ ఇలాచీ పౌడరు, ఒక్క ఇలాచీ దంచేసి పౌడర్ చేసి వేసేస్తున్నాను అనమాట. ఆ కొబ్బరికి ఒక ఇలాచీ అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. జస్ట్ నా దగ్గర ఒకటే కొబ్బరికాయ ఉంది, పిల్లలకి స్నాక్స్ కింద ఏదైనా చేద్దాం అన్నట్టు చేస్తున్నాను. లేదంటే స్టోర్ చేసేలా ఉంటే ఎక్కువనే చేద్దును. బట్ నా దగ్గర ఉన్న సైజుకి ఉన్న కోకోనట్కి నేను ఇట్లా చేస్తున్నాను అనమాట. ఉండ చుట్టుకుంటా ట్రై చేస్తున్నాను అవుతుందా అని చెప్పి, లేదు ఇంకా బాగా తేమ ఉంది అన్నమాట. సో అట్లా ఉంటే కుదరదు, ఇంకొంచెం ఫ్రై చేద్దామని మళ్ళీ వేపుతున్నాను. ఏంటంటే ఎక్కువ తడి ఉన్నా కూడాను లడ్డు చుట్టుకోవడానికి ఓకే అయిపోతుంది, కానీ తొందరగా పాడైపోతుంది అన్నమాట. సో మొత్తానికి డ్రై అయిపోయి చక్కగా ఉంటేనే అవుతుంది. దీనికి ఏమీ నెయ్యి గట్టా ఏం ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ కొబ్బరిలోనే నూనె వస్తుంది, చక్కగా కమ్మగా వేగుతుంటే స్మెల్ వస్తుంది, మనకు అది అర్థమైపోతుంది. ఉండ చుట్టేప్పుడు కూడా మనం ఏమి చేతికి ఏమి నెయ్యి ఏమి రాసుకోక్కర్లేదు, ఆటోమేటిక్గా నూనెకి చక్కగా ఉండ అయిపోతుంది అన్నమాట. దీనికైతే నేనైతే నెయ్యి అట్ట ఏం రాసుకోకుండానే ఉండ చుడుతున్నాను, చూస్తున్నాను అవుతుందా లేదా అని, అవుతుంది. బట్ ఇంకొంచెం అలానే నేను ఏంటంటే వేడిగా ఉండగా చుట్టడం కష్టం అని చెప్పేసి అదే పాన్లో అట్లా ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసాను అనమాట. చల్లారాక అప్పుడు ఉండలు చుట్టుకుంటున్నాను. చూడండి చక్కగా వచ్చాయి. నేను తీసుకున్న కోకోనట్కి కొలిస్తే కప్పుడు వచ్చింది కదా, ఆ కప్పుకి ఆరు అంటే ఆరు అయ్యాయి మీడియం సైజు లడ్డూలు. పిల్లలకి తినడానికి వీలుగా ఉంటుంది, ఇంతకన్నా పెద్దగా చుట్టడం అనవసరం. ఇలా చేసి పెడితే పిల్లలు హ్యాపీగా తింటారు. స్కూల్కి స్నాక్స్ కింద ఇచ్చి పంపించవచ్చు, లేకపోతే ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చాక కూడా వాళ్ళకి ఇచ్చినా చక్కగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలకి ఎప్పుడైనా సాంప్రదాయ వంటలు అవి అసలు మనం పోనివ్వకుండా అవే అవే మనం చేసి పిల్లలకి పెట్టాలి, ఎంతో ఆరోగ్యానికి మంచిది. ఇలా చేసి పెడితే పిల్లలు చక్కగా పరిగెత్తుకొచ్చి మరీ తింటారండి. పిల్లలే కాదు చీమలు కూడా పరిగెత్తుకొచ్చి తింటాయి. ఏంటి చీమలు పరిగెత్తుకొచ్చి తింటాయి అంటున్నారు అనుకుంటున్నారా? లేదు, చూడండి, ఆ స్మెల్కి చీమ ఇందా నుంచి వెతికేసుకుంటుంది, ఎక్కడా ఎక్కడా తిందాము అని చెప్పి. ఇక చీమలే ఆ స్మెల్ కాగలేకపోతే పిల్లలు ఎందుకు తినరు, హాయిగా తింటారండి. మీ పిల్లలకి తప్పకుండా నచ్చుతాయి. ఇలా ఈసారి అయితే చేసి పెట్టండి.